నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో జరుగుతున్న మూడు వందల మూడు అభివృద్ధి పనుల్లో భాగంగా ముప్పై రెండు మరియు ముప్పై మూడవ డివిజన్లలో అభివృద్ధి పనులను టీడీపీ నాయకులు కోటంరెడ్డి రెడ్డి గిరిధరెడ్డి పరిశీలించారు నిరంతరం మూడు వందల మూడు అభివృద్ధి పనులను రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధరెడ్డి నిరంతరం పర్యవేక్షిస్తున్నారు ఈ నేపథ్యంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధరెడ్డి అభివృద్ధి పనులలో స్థానిక ప్రజల భాగస్వామ్యం అవసరమని రూరల్ నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి పనులకు సహకరిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి యువనేత నారా లోకేష్ కి మంత్రి పొంగూరు నారాయణకి కలెక్టర్ మరియు కమిషనర్కి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నారన్నారు ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్లు కార్పొరేటర్లు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు మరియు అభిమానులు తదితరులు పాల్గొన్నారు నమస్కారం నెల్లూరు ఇరవై ఆరు డివిజన్లో ఏదైతే గత నెలలో నలభై కోట్ల రూపాయలతో మూడు వందల మూడు పనులకు శాసనసభ్యులు శ్రీధరెడ్డి గారు కానీ ఇతర డివిజన్లో ఉన్న నాయకులు అందరూ కూడా మొత్తం ఈ పనులన్నింటికి కూడా ఎక్కడికక్కడ స్థానిక ప్రజల చేతుల మీదుగా శంకుస్థాపన చేసిన విషయం మీకు అందరికీ తెలిసిందే ఆ శంకుస్థాపన కార్యక్రమం రాష్ట్రంలోనే కాకుండా దేశంలో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం గురించి శాసనసభ్యుల గురించి నాయకుల గురించి అంతా కూడా ఒక చర్చ కూడా జరిగి ఆల్ ఛానల్స్లో కానీ న్యూస్ పేపర్లో కానీ తెలుగు మీడియా కానీ నేషనల్ మీడియా కానీ ఇంగ్లీష్ పేపర్స్లో కానీ అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారు అభినందించిన విషయం కూడా మీకు అందరూ తెలిసిందే అయితే ఈ సందర్భంగా ఒక మాట చెప్తున్నాం ఏదో శంకుస్థాపన చేసామా టెంకాయ కుట్టామా శంకుస్థాపన కార్యక్రమానికి శిలాఫలకంలో పేరు ఎంచుకొని ఆ పని పూర్తయిందా లేదా అని పట్టించుకోకుండా శిలా పలకాల మీద పేర్లకి ప్రాధాన్యత ఇవ్వకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధికే ప్రాధాన్యత ఇస్తూ ఏదైతే నలభై కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయో ఈ మూడు వందల మూడు పనులు కూడా ఆరోజు శాసనసభ్యులు సేరెడ్డి గారు మే ఇరవై లోపల ఈ వర్క్లు అన్నీ కూడా ప్రజలకు అంకితం చేస్తాం ఆరోజు ఈ మూడు వందల మూడు వర్కులకి ఆరు వందల ఆరు మంది కార్యకర్తలు చేసా ప్రజల సమక్షంలో ప్రారంభోత్సవం చేస్తామని మాటిచ్చారు దానిలో భాగంగా ఆ రోజు నుంచి కూడా అటు ఎమ్మెల్యే గారు కానీ స్థానిక పార్టీ నాయకులు కార్పొరేటర్లు డివిజన్ అధ్యక్షులు క్లస్టర్ ఇన్ఛార్జీలు ముఖ్య నాయకులు అందరూ కూడా నిరంతరం కూడా ఈ వర్కుల్ని వారు ఏదో వారి సొంత ఇల్లు కట్టుకుంటేనో వారి సొంత ఇంట్లో ఏదైనా కార్యం జరిగితేనో ఎలా దగ్గరుండి పర్యవేక్షిస్తారో ఈ మూడు వందల మూడు వర్కులను కూడా ఎక్కడికక్కడ స్థానిక నాయకులందరూ అటు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ మిగతా జనసేన బీజేపీ అందరి నాయకులతో సమన్వయం చేసుకొని ప్రజల సమక్షంలో ఈ వర్కులన్నీ కూడా నిరంతరం కూడా పర్యవేక్షిస్తున్నాం దానిలో భాగంగానే ఈరోజు ముప్పై రెండు ముప్పై మూడు డివిజన్లో ఏదైతే వర్కులు శాంక్షన్ అయినాయో ఆ వర్కులు రెండు డివిజన్లో కూడా ఈరోజు చూడడం జరిగింది మీ సమక్షంలోనే ఇప్పటికే ఈ వర్కుల్లో మ్యాక్సిమం వర్కులు క్యూరింగ్ పీరియడ్లో ఉన్నాయి పద్నాలుగు రోజులు క్యూరింగ్ పీరియడ్ ఉండాలి కాబట్టి ఈ వర్కులన్నీ కూడా క్యూరింగ్ పీరియడ్లో ఉన్నాయి అదేవిధంగా ఈరోజుకి మొదలు కాకుండా ఉండేవి కేవలం ముప్పై తొమ్మిది వర్కులు మాత్రమే ఆ ముప్పై తొమ్మిది వర్కులు కూడా రాబో వారం పది రోజుల్లో అవి కూడా మొదలై అనుకున్న టైం ప్రకారం అనుకున్న టైం ప్రకారం మే ఇరవై లోపల ఈ వర్కులన్నీ కూడా రోడ్లు కానీ డ్రైన్లు కానీ లేదంటే ఇంకేదన్నా వర్కుల్లో పైప్ లైన్లో డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ ఏ ఉన్నా కూడా ఇవన్నీ కూడా మే ఇరవయ తారీఖు లోపల ఈ ప్రారంభోత్సవాలు కార్యకర్తల చేతుల మీదుగా ప్రజల సమక్షంలో ఇవన్నీ కూడా వారికి ఆయా డివిజన్లో అంకితం చేయడం జరుగుతుందని మీ ద్వారా ప్రజలకి అందరూ కూడా తెలియజేస్తున్నాం ఇంత మంచి కార్యక్రమాన్ని పార్టీ నాయకులు కార్యకర్తలు ఓ పక్కన పర్యవేక్షిస్తుంటే ఎక్కడికక్కడ స్థానిక ప్రజలు కూడా ఆయా డివిజన్లో భాగస్వాములై ఈ వర్కులన్నీ కూడా ఈ పనులన్నీ కూడా వారి కూడా పర్యవేక్షించడం ఒక శుభ పరిమాణ శుభపరిణామంగా భావిస్తూ ప్రజల్ని భాగస్వాములు చేయాల ప్రజలు అందరూ కూడా కలిసి వీటిలో భాగస్వాములుగా ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ శంకుస్థాపన కార్యక్రమం ఏదైతే తీసుకున్నామో అది ఫలించినట్టే భావిస్తూ నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి రాష్ట్రం ఈ పరిస్థితుల్లో ఆర్థిక ఇబ్బందులున్నా ఇంత ఇంత పెద్ద ఎత్తున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నలభై కోట్ల రూపాయలతో మూడు వందల మూడు పనులు ఈ శాంక్షన్ చేసిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మా యువనేత శ్రీ నారా లోకేష్ గారికి స్థానిక మంత్రివర్యులు శ్రీ నారాయణ గారికి అదేవిధంగా కలెక్టర్ గారు కమిషనర్ గారు ప్రతి ఒక్కరికి కూడా సహకరించిన అధికారులందరికీ కూడా పేరు పేరిన నియోజకవర్గం తరఫున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం నిరంతరం కూడా జరుగుతుంది ప్రతిరోజు కూడా రెండు డివిజన్లో ఎక్కడ ఏదైతే వర్కులు జరుగుతున్నాయో ఎక్కడ క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా నాణ్యత లోపించకుండా అనుకున్న టైం ప్రకారం వర్కులు చేయడమే లక్ష్యంగా ముందుకు అడిగేస్తున్నాం దానిలో భాగంగానే ఈరోజు ఈ రెండు రోజులు పర్యటన జరిగింది రాబో రోజుల్లో కూడా వర్క్లు కంప్లీట్ అయిన దాకా కూడా నిరంతరం స్థానిక పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజల ద్వారా అన్ని డివిజన్లు కూడా తిరిగి అనుకున్న టైం ప్రకారం పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని మీ ద్వారా తెలియజేస్తుంది మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి